అనుకుంటున్నారా? మన ఛానల్లో 2K సబ్స్క్రైబర్లు అయిన తర్వాత ముగ్గురికి అయితే నేను గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. అదేవిధంగా ముగ్గురు ఆ గివ్ అవే ఎవరు అనుకుంటున్నారా? ఆ ముగ్గురు.
Friends, welcome back to my channel BHUNA Darling YouTube channel. మనం అయితే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Friends, welcome back to my channel BHUNA Darling YouTube channel. మన టాపిక్ ఏంటంటే, మనం అయితే 1K సబ్స్క్రైబర్లు అయినా మేము అయితే ఛానల్ నుంచి అయితే వీడియోస్ అయితే తీయలేకపోతున్నాం. అదేవిధంగా మీరు కూడా చూస్తూ ఉంటారు, వీళ్ళు వీడియోస్ ఎప్పుడు పెడతారా, ఎప్పుడు చూద్దామని. మేమైతే చాలా కష్టపడి వీడియోలు చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే వీడియోలు కంటిన్యూగా వస్తాయి. ఎందుకు తీయలేమో కూడా కారణం కూడా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, లాస్ట్ అయితే కారణం అయితే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇవాళ టాపిక్ ఏందనుకుంటున్నారా? ఇవాళ వచ్చేసి అయితే మనకైతే 1K followers వచ్చారు కదా ఫ్రెండ్స్. అందరికీ అయితే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనకు అయితే 1K followers రావడానికి అయితే మేము కష్టపడుతున్న సంవత్సరం నుంచి కష్టపడుతుంది 1K followers వచ్చారు ఫ్రెండ్స్. మేము 1 సంవత్సరం నుంచి కష్టపడుతున్న 1K followers ఏంది ఫ్రెండ్స్. అందరూ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పటి నుంచి అయితే మనం అయితే కంటెంట్ వీడియోస్ తీస్తున్నాం ఇప్పటి నుంచి. అదేవిధంగా మేమైతే పోయినసారి అయితే కంటెంట్ వీడియోలు తీయలేదు ఫ్రెండ్స్. అందరికీ అయితే సారీ చెప్తున్నాను. ఎందుకంటే మేమైతే చాలా చాలా వీడియోస్ పెట్టాం. అదేవిధంగా మేమైతే వీడియోస్ అయితే తీయలేకపోయాం ఫ్రెండ్స్. చాలా తగాదాలైన యూట్యూబ్ ఛానల్లో మాకంతా. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మేము అసలు చాలా తగాదాలు అయిపోయి గొడవ గొడవ అయిపోయి వీడియోలు అయితే తీయలేకపోయాం. అందరూ అయితే వేరు వేరుగా అయిపోయారు ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే అందరూ కలిసేసాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నుంచి అయితే కంటెంట్ వీడియోలు అయితే మీకు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఆ కంటెంట్ వీడియోలు ఏందనుకుంటున్నారా? ఆ కంటెంట్ వీడియోలు వచ్చేసి అయితే మనకైతే ఫస్ట్ ఫ్రాంక్ వీడియోస్ అయితే చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా వేరే వేరే వాళ్ళు చేస్తున్నారని అట్లా ఏం కాదు ఫ్రెండ్స్, మా సొంత రిలేటివ్గా మేమైతే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా సొంతంగా మేమైతే ఫ్రాంక్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా మాలోనే ఫ్రాంక్ చేసుకుంటాం. అదేవిధంగా ఎవరిని పడితే వాళ్ళని బాధ పెట్టం, ముసలి వాళ్ళని ఎవరు కూడా బాధ పెట్టం. అదేవిధంగా కామెడీ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఓకేనా? మనమైతే ఇప్పుడు ఫ్రాంక్ వీడియోస్లో ఏం చేస్తామో టిప్స్ అయితే మీకు అయితే చెప్పబోతున్నా. అయితే కొన్ని టిప్స్ అయితే రాసుకున్నాం ఫ్రెండ్స్. అవి అయితే మీకు అయితే తెలియజేద్దాం అనుకుంటున్నాను. అవి కూడా మీరు ఏమైనా చిన్న యూట్యూబర్స్ అయితే మీరు కూడా అయితే ఎలాగైతే పాటించండి. అదేవిధంగా మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మనం అయితే కొత్త సిరీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా ఫ్రాంక్కి, అవి అయితే మీ యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మేము కూడా ఏమనుకోము. అదేవిధంగా మన ఛానల్ ఇప్పుడు ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటి నుంచి అయితే మనకైతే ఒక్క స్ట్రైక్ పడింది ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే మాకు తెలియక మొదట్లో ఛానల్ మొదట్లో మనం వేరే వాళ్ళ ఆడియోని అయితే మేము ఉపయోగించుకున్నాం. అందుకని వాళ్ళు అయితే స్ట్రైక్ వేశారు. అదేవిధంగా మేము అందుకని వెనకడుగు అయితే వేయలేదు. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పుడు దాకా వీడియోలు కంటిన్యూగా వస్తానే ఉన్నాయి. అంటే ఏ పడితే అవి వస్తానే ఉన్నాయి. ఇప్పటి నుంచి అయితే మనం కంటెంట్ వీడియోలు అయితే తీయబోతున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు ఏం తీయబోతున్నాం అంటే ఫ్రాంక్ వీడియోస్ అయితే తీయబోతున్నాం. ఆ ఫ్రాంక్ వీడియోస్లో మనం అయితే మనం ఫస్ట్ వీడియోకి అయితే మేము ఫ్రాంక్ ఏందనుకుంటున్నారా? ఆ ఫస్ట్ వీడియోకి అయితే మనం అయితే వాటర్తో అయితే ఫ్రాంక్ చేస్తున్నాం. అదంటే ఎవరి మీద కాదు ఫ్రెండ్స్, పక్క ఊర్లో వాళ్ళ మీద కాదు, మన ఊర్లో వాళ్ళ మీద కూడా కాదు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లోనే మన వాళ్ళ మీద అయితే వాటర్ ప్రాంక్ అయితే ఇద్దరి మీద అయితే చేస్తాం. అదేవిధంగా ఆ వీడియో మీకు అందజేయాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ వచ్చేదంటే ఫస్ట్ అయితే వాటర్ ప్రాంక్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. సెకండ్ వచ్చేసి అయితే అది ఇప్పుడు మజ్జిగ ఉంటాయి కదా సార్, మజ్జిగలో అయితే బూస్ట్ కలిపేసి అయితే ఇచ్చేస్తాం. అదైతే ఇంకా కామెడీగా ఉంటుంది. అదైతే ఆ ఫ్రాంక్ కూడా మేము చేస్తాం. రెండు ఫ్రాంక్లు అయితే చేస్తున్నాం. ఫస్ట్ మనం వచ్చి రెండు ఫ్రాంకులు చేస్తున్నాం కదా, ఆ రెండు వీడియోలు అయితే ఖచ్చితంగా మీరు చూడండి. అదేవిధంగా అందరికీ షేర్ చేయండి. అది ఇంకా అయితే షూటింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అది ఒక 5 రోజుల్లో అయితే మీకు అయితే ఆ రెండు వీడియోలు అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు గివ్ అవే అన్నా కదా ఫ్రెండ్స్, ఆ గివ్ అవే ఏందనుకుంటున్నారా? మన ఛానల్లో 2K subscriber line అయితే ముగ్గురికి అయితే నేను గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. అదేవిధంగా ముగ్గురు ఆ గివ్ అవే ఎవరు అనుకుంటున్నారా? ఆ ముగ్గురులో కూడా మీరు కూడా ఉండాలనుకుంటున్నారా? మన ఛానల్లో అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, అన్నిటికీ కామెంట్ పెట్టి ఉండాలి, బ్యాడ్ కామెంట్ కాకుండా మంచి కామెంట్లు పెట్టి ఉండాలి. అదేవిధంగా అన్ని వీడియోలకు అయితే లైకులు కొట్టి ఉండాలి. ఈ మూడు అంటే మీరు పాటించారనుకో మనం ముగ్గురు గివ్ అవేలో మీకు కూడా రావచ్చు. అదేందనుకుంటున్నారా? ఆ గివ్ అవే ఏందనుకుంటున్నారా? మనమైతే వాచెస్ అయితే ఇద్దాం అనుకుంటున్నాం. మేమైతే డెలివరీ చేయలేం కాబట్టి డెలివరీ చేయడానికి అయితే చాలా ఖర్చు అవుతుంది. మన సబ్స్క్రైబర్స్ ఎక్కడైనా ఉండొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? అమెరికా ఉండొచ్చు, గుంటూరు ఉండొచ్చు, కాకినాడ ఉండొచ్చు, పర్చూరు ఉండొచ్చు కదా ఫ్రెండ్స్. అందుకని అయితే మేమైతే డెలివరీ చేయలేము. అదేవిధంగా దానికి ఖర్చు అవుతుంది, మళ్ళీ వాడికి ఇవ్వాలి ఖర్చు. అందుకని ఇదంతా వద్దనుకొని ఓవర్గా వాచ్ పేరు పెట్టేసి అయితే మేమైతే ఫోన్పే అయితే కొట్టేస్తాం ఫ్రెండ్స్. మీరు అయితే కొనుక్కోండి, మంచి వాచ్ కొనుక్కోండి. మనం మంచి వాచ్ డబ్బులే మీకు కొడతాం. ఆ వీడియో కూడా మీకు గివ్ అవే వీడియో మీకు కూడా కావాలనుకుంటే మన ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2K subscriber line అయితే మనకైతే ఆ గివ్ అవే వీడియో అయితే వదలబోతున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ ఇప్పుడు వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన ఛానల్లో అయితే ఇప్పుడు అయితే అదేవిధంగా మన ఛానల్లో ఇంకా చాలామంది అయితే వస్తారు. ఇంకా అంటే మన ఛానల్లో ఇప్పటికి నలుగురు ఉన్నారు కదా ఫ్రెండ్స్, తీసేవాళ్ళు యూట్యూబ్ క్యాండీ వీడియోస్. అదేవిధంగా మనం అయితే వీడియోగ్రాఫర్కి ఒకళ్ళు, అదేవిధంగా షూటింగ్కి ఒకళ్ళు తీసేవాళ్ళు, అదేవిధంగా ఇంకా కామెడీ వీడియోస్ స్క్రిప్ట్లు తీసేవాళ్ళు కూడా, స్కిట్లు రాసే వాళ్ళ వల్ల కూడా మా ఛానల్లో అయితే సెట్ చేసేసాం. అదేవిధంగా ఇప్పుడు జోకులు, అదేవిధంగా కామెడీ వీడియోస్, ప్రాంక్ వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్లో అయితే అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.